హాయ్ అండి, welcome back to Surekha world. ఇవాళ వీడియో స్పెషల్ ఏంటంటే easy and quick chickenpulao in cooker. ఈ చికెన్ పులావ్ చేయడం చాలా చాలా ఈజీ అండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే బ్యాచిలర్స్ కూడా బెస్ట్గా చేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది, అంత ఈజీ కూడా. చికెన్ పులావ్ని నా స్టైల్లో చేసినట్లయితే ఇంట్లో పిల్లలైనా పెద్దలైనా టమ్మీ ఫుల్గా తినేస్తారండి. అందులో డౌట్ అయితే అస్సలు ఉండదు. మీరు ఐదుగురికి చేసినట్లయితే ఈ పులావు ముగ్గురే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో లేట్ ఎందుకు, ఇంత టేస్టీగా ఉండే క్విక్గా ప్రిపేర్ చేసుకునే చికెన్ పులావ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని 2 టైమ్స్ వాష్ చేసి వాటర్ అంతా వంపేసి ఒక బౌల్లో తీసుకున్నానండి. ఇందులో కొద్దిగా సాల్ట్, అంటే రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేశాను. అలాగే ఇందులో సగం నిమ్మకాయను కూడా పిండుకోవాలన్నమాట. నిమ్మరసం ఇలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇలా అంతా నిమ్మరసం పిండేసిన తర్వాత అంతటిని ఒకసారి కలుపుకోవాలి. నార్మల్గా చికెన్ పులావ్ని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. ఈ స్టైల్లో కనుక మీరు చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. సో జస్ట్ ఇలా ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేసి ఒకసారి కలుపుకొని ఇలా రెడీగా పక్కన ఉంచుకోవాలండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, సో ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా కలిపి సైడ్ ఉంచుకోవాలండి. అంటే ఫ్రిడ్జ్లో పెట్టద్దండి, నార్మల్గా బయట పెట్టేసేయండి. ఈ పులావ్ నేను కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్ స్టవ్ మీద పెట్టి హీట్ అయిపోయిన తర్వాత ఒక గరిటెడు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. అలాగే 2 స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా నెయ్యి యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందని, టేస్ట్ కూడా చాలా చాలా బాగా వస్తుంది. అలాగే నెయ్యిని యాడ్ చేసిన తర్వాత అది కాస్త హీట్ అయిపోయిన తర్వాత ఇలా ఆయిల్ యాడ్ చేసి అది హీట్ అయిపోయిన తర్వాత అందులో స్పైసెస్ అన్నీ కూడా వేయాలండి. అంటే దాల్చిన చెక్క, ఇలాచి, యాలకులు, అలాగే బిర్యానీ ఆకు, రాతి పువ్వ ఇవన్నీ ఉంటాయి కదండి, జాపత్రి, ఇవన్నీ యాడ్ చేశాను నేను. నార్మల్గా బయట చేస్తే పులావ్ చాలా టేస్టీగా వస్తుంది, ఎందుకంటే వాళ్ళు స్పైసెస్ చాలా ఎక్కువగా వేస్తారనమాట. సో అందుకే టేస్ట్ వస్తుంది. మనం ఇంట్లో స్పైసెస్ అంత ఎక్కువగా యూజ్ చేయం కాబట్టి మనకి హోటల్ స్టైల్ కానీ రెస్టారెంట్ స్టైల్ కానీ టేస్ట్ రాదనేసి అనుకుంటాం కదా. సో ఇలా స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసేయాలి. ఇలా ఇవన్నీ యాడ్ చేసి మనము పులావ్ చేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా వస్తుందండి. ఇలాగే యాలకులు కూడా 2 యాడ్ చేశాను. అలాగే దీనికి కొద్దిగా జీరాని కూడా యాడ్ చేశానండి. మీరు షాజీరా ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే జీరా అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకోవాలా. ఇవి కొద్దిగా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక 2 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మీరు సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. సో ఈ ఆనియన్స్ అనేవి ఎక్కువ కలర్లో వస్తేనే మనకి ఈ పులావ్ అనేది టేస్ట్ బాగొస్తుంది. కలర్ కూడా ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యే దాన్ని బట్టి ఉంటుందండి కలర్ వచ్చేసి.
ఇక్కడ మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ అనేవి మంచి కలర్లో వస్తాయండి. అలాగే దీనికి 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి అందరినీ ఒకసారి కలుపుకోవాలా. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టేస్తే మాడిపోతాయి, టేస్ట్ అయితే కంప్లీట్గా చేంజ్ అవుతుంది. సో దానికనేసి మీడియంలో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనికి సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఈ పులావు మంచి కలర్ రావడానికి నేను ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ యూజ్ చేయలేదండి. జస్ట్ ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేశాను. దీన్ని బట్టే మనకి పులావ్కి మంచి కలర్ అనేది వస్తుందన్నమాట. సో చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. సో ఇంకాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది ఇలా ఫ్రై అవుతుండగా దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయాలండి. నేనైతే అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు చాప్ చేసి యూజ్ చేస్తానండి. ఇలా చేయడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా యాడ్ చేసిన తర్వాత అంతటిని ఒకసారి కలుపుకోవాలి. సో ఇలా ఆనియన్స్ మంచి కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ను ఇందులో యాడ్ చేసుకోవాలండి. అందులో వాటర్ కూడా వచ్చేసింటాయి. సో అంతటిని ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాక సన్నగా చాప్ చేసుకున్న టమాటాని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని టమాటా అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత దీనికి చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా ఎండు కారంని యాడ్ చేసుకోవాలండి. అంటే స్పైసీగా తినే వాళ్ళైతే కాస్త కారం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా ధనియా పౌడరు, కొద్దిగా గరం మసాలా, అలాగే హాఫ్ స్పూను చికెన్ మసాలా, కొద్దిగా జీరా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత అంతటినీ ఒకసారి కలుపుకోవాలి. అంటే ఈ మసాలాలో చికెన్కి అంతా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు దాకా పెరుగుని ఇందులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని అంతటినీ ఒకసారి కలుపుకోవాలి. నేను ఇక్కడ వాటర్ యాడ్ చేయలేదండి, జస్ట్ పెరుగులో ఉన్న వాటర్తోనే ఉడికించుకుంటున్నాను అనమాట. ఇది కుక్ అయ్యేలోపు మనము రైస్కి కావాల్సిన వాటర్ని బాయిల్ చేసుకున్నానండి. బాయిల్ చేసుకుని ఇలా రెడీగా పక్కన ఉంచుకున్నాను. ఈ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. సో చూడండి, మనం వాటర్ వేయకున్నా ఇంత గ్రేవీ అయితే ఎలా వచ్చేసిందో. సో పెరుగుతో ఉన్న వాటర్తోనే వచ్చేసిందండి. సో ఇప్పుడు దీనికి సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే పుదీనా యాడ్ చేయాలండి. ఇవి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. పుదీనా అయితే స్కిప్ చేయకుండా యాడ్ చేయండి, ఫ్లేవర్ మస్తుగా ఉంటుంది. సో ఇదంతటినీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక్కడ చికెన్ అనేది 50% దాకా కుక్ అయిపోయిందండి. మిగిలిన 50% మనం రైస్ తోటి ఉడికించుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేశానండి. యాడ్ చేసి అంతటినీ ఒకసారి కలుపుకోవాలి. ఈ గ్రేవీ అంతా ఈ రైస్కి పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి దీనికి మనం ముందుగా హీట్ చేసుకున్నాం కదా వాటర్ని, ఆ వాటర్ అనేవి ఇందులో యాడ్ చేయాలన్నమాట. మీరు డైరెక్ట్గా నార్మల్ వాటర్ అంటే చల్లగా ఉన్న వాటర్ యాడ్ చేసినారైతే ఈ మసాలాలంతటికీ రైస్కి అంత పర్ఫెక్ట్గా పట్టినట్టు అనిపించవండి. సో అందుకనేసి నేను వాటర్ని హీట్ చేసి తర్వాత యాడ్ చేశాను అనమాట. ఇలా చేయడం వల్ల ఆల్రెడీ మనకి రైస్కి ఫ్లేవర్స్ అన్నీ పట్టి ఉంటాయి కదా, ఈ వేడి నీళ్ళు వేయడం వల్ల ఈజీగా ఫ్లేవర్ అనేది పట్టేస్తుంది. ఇలా చేయడం వల్ల పులావ్ అనేది జస్ట్ ఒక 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుందండి. అంత ఫాస్ట్గా అయిపోతుంది హీట్ వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనము కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ ఉంచేస్తే సరిపోతుందండి. రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. చూడండి, లిడ్ ఓపెన్ చేసి చూస్తే పులావ్ అనేది ఇలా వచ్చేసింది. చూడండి, రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. మరీ ఎక్కువ వాటర్ని యాడ్ చేయొద్దు, ఒక గ్లాస్కి 2 గ్లాస్ యాడ్ చేయాలండి. వాటర్ సరిపోతుంది. ఇంకా అంతకంటే మనకి పలుగ్గా రావాలంటే తక్కువ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ పులావ్ రెడీ. చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.